Hi friends, welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే చాంగడ్డ పులుసు సింపుల్గా ఎలా రెడీ చేయాలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అది కాస్త చిటపటలాడిన తర్వాత అందులోకి మెంతులు యాడ్ చేసుకోండి. పులుసు కూరల్లోకి మెంతులు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మెంతులు కాస్త వేగిన తర్వాత ఒడిమి అండి. ఒడిమి చాలామందికి తెలియదు, ఒకసారి ట్రై చేయండి. ఒడిమి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒడిమి వేగిన తర్వాత అందులోకి ఒక ఆనియన్ అనేది సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఏం చేసుకున్న తర్వాత ఒక చిన్న టమాటో వేసుకోండి. టమాటో వేగిన తర్వాత చాంగడ్లు ఉడకబెట్టి తోలు తీసేసిన తర్వాత దాంట్లో యాడ్ చేసేయండి. కొంతమంది చాంగడ్డ అనేది చింతపండు రసం వేసిన తర్వాత ఉడికిన తర్వాత, ఆ పులుసు ఉడికిన తర్వాత కూడా చాంగడ్డ యాడ్ చేస్తారండి. కానీ నాకు ఇలాగే అలవాటు కాబట్టి నేను ఇలా చేస్తానండి. చాంగడ్డ కాస్త వేగిన తర్వాత, నూనెలో వేగిన తర్వాత కాస్తంత సాల్ట్, పసుపు, అలాగే అందులోకి కారం కూడా వేసేసి కలబెట్టేసుకోండి. కొంతమంది ఎలా చేస్తారంటే చింతపండు రసంలోనే పసుపు, ఉప్పు, కారం, టమాటో, ఆనియను, కరివేపాకు వేసి డైరెక్ట్గా చేస్తారండి. కానీ నాకు ఇలాగే చేయడం ఇష్టం కాబట్టి నేను ఇలాగే చేస్తానండి. ఈ మూడు కాస్త వేగిన తర్వాత అందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని అందులో వేసుకోవాలండి. ఆ చింతపండు పులుపుకి తగినంతగా వాటర్ అనేది అందులో యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. ఈ పులుసుని ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకున్నామంటే పులుసు అనేది కాస్త చిక్కబడుతుంది. చాంగడ్డ కాబట్టి త్వరగానే చిక్కబడిపోతుందండి. బాగా చిక్కబడిన తర్వాత అందులోకి కాస్తంత కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకున్నామంటే, వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి కర్రీ రెడీ చేసి టేస్ట్ ఎలాగుందో ప్లీజ్ అండి కమెంట్ చేయండి.